ఆలోచన చేయకుండొచ్చు. మంచి కార్యక్రమం చేసినందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కంటే ముఖ్యమైన దానం రక్తదానం అనే విన్నాం. కానీ ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో మరి అవయవ దానాలు కూడా చేయడానికి మేమందరం ప్రోత్సహిస్తున్నాం అని చెప్పడం చాలా సంతోషం. మరి ముఖ్యంగా యువకులు ఇలాంటి కార్యక్రమం ముందుకు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీ అందరు కూడా మా అండదండలు ఉంటాయని తెలియజేసుకుంటూ, ఏదున్నా మాకు తెలియజేస్తూ కూడా మా వంతు కృషి మీకు అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అవయవ దానం చేయండి, ప్రాణదాతలుగా నిలవండి అనే ఒక నినాదంతో తెలంగాణ డాక్టర్స్ అసోసియేషన్ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క క్రీడా సందర్భాన్ని చేసుకుంటూ పెట్టుకుంటూ డాక్టర్స్ అందరూ కూడా అవయవ దానం చేయండి అని ఒక నినాదం అంటే అందరినీ జాగృతపరచడం, అందరినీ కూడా అవగాహన కల్పించే ఒక కార్యక్రమం ఇది. చక్కటి కార్యక్రమం, మంచి కార్యక్రమం. డాక్టర్స్ వాళ్ళ జీవన విధానంలో, వాళ్ళ బిజీ షెడ్యూల్లో కూడా ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళడం చాలా అందరం కూడా దీన్ని మనమందరం కూడా వారి యొక్క కార్యక్రమంలో మన సహకారం కాదు, మనం కూడా దీన్ని పాల్పంచుకొని ముందుకెళ్ళే దాంట్లో ఉండేటట్టుగా అందరు నిర్మాణం చేస్తున్న సందర్భంలో మంచి కార్యక్రమం మీ అందరూ కూడా అభినందిస్తూ, తప్పకుండా మా శివసేనారెడ్డి కూడా ఎంతోమంది చెప్తున్నట్టున్నారు. ప్రభుత్వ పరంగా ఇద్దరు ఇక్కడ, ఒకటి శివసేనారెడ్డి, ఒకటి నిర్మల. ఇద్దరు కూడా మంచి శాఖలు రెండు కూడా, స్పోర్ట్స్ అండ్ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్, రెండు మంచి శాఖలు. వారి శాఖల పరంగా కూడా మీరు ఇప్పుడే శివసేనారెడ్డి చెప్తున్నారు, ఈ మీరు పెట్టే కార్యక్రమానికి వాళ్ళు స్పోర్ట్స్ కాబట్టి వాళ్ళు స్పోర్ట్స్ చైర్మన్గా శివసేనారెడ్డి రాష్ట్రం మొత్తంలో మీకు సహకరించే విధంగా స్పోర్ట్స్ దీని పేరు మీద స్పోర్ట్స్ పెట్టుకునేది పెట్టడం అనేది శివసేనారెడ్డి బాగా ఇంట్రెస్ట్గా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇక్కడ నుంచి కూడా సమాజానికి ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమం కాబట్టి శివసేన రెడ్డి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఆటలు పెట్టుకుంటూ, స్పోర్ట్స్ పెట్టుకుంటూ ఈ పేరు మీద సహకారం తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇండస్ట్రీస్ సహకారం తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా మంచి కార్యక్రమం. మీరు మీ అందరూ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
తరపు నుంచి మీరు, ఎందుకంటే గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకున్న ప్రోగ్రామ్ కాబట్టి ఖచ్చితంగా స్పోర్ట్స్ అథారిటీ తరపు నుంచి కూడా మీరు కూడా మాకు సంబంధించిన మేజర్ కార్యక్రమాలు ఉన్నప్పుడు ఒక స్టాల్ లాగా పెట్టి మీరు కూడా దాన్ని ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి మీకు కూడా అవకాశం కల్పిస్తాం. దాని ద్వారా మేము కూడా ప్రచారం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ నుంచి ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇట్లా జగన్ కూడా వచ్చాడు, ఎందుకంటే జగన్ చేతి కూడా ఏముండదు ఎప్పుడు కూడా. కాబట్టి అన్న మాట్లాడేటప్పుడు అన్న ఏ సహాయ సహకారాలు, ఎందుకంటే బేసికల్గా ఎవరికైనా కావాలంటే చెప్తాడు ఆయన. డాక్టర్స్ అడిగిన ప్రతిదానికి కూడా మేము అందరం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.